ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి ధర్మ మార్గాన్ని చూపించే దేవతా దయ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏమి చెప్పామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు తులారాశి వారికి మేము మీ ముందుకు తెచ్చిన ఆధ్యాత్మిక జ్యోతిష్య సందేశం ఇది కేవలం ఫలితాల సంగ్రహం మాత్రమే కాదు, ఇది జీవితాన్ని మార్చే మార్గం, మనస్సును ప్రసన్నపరిచే సంగీతం, దేవుని దీవెనతో నడిచే సాధన. తుల అంటే సమత, సమత అంటే ధర్మము, ధర్మము అంటే దైవ సన్నిధి. తులారాశివారు భద్రతా భావన కోసం జీవించేవారే కాదు, వారు శాంతిని పంచే దివ్య తేజస్సుతో జీవించేవారు. ఈ రోజుల్లో కలుషితమైన ప్రపంచములోనూ తులారాశివారు ధర్మ మార్గానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరి మనస్సు న్యాయబద్ధతకు ప్రతీక. శుక్రుడు వీరికి అధిపతి గ్రహం. అందుకే వీరి జీవితంలో ప్రేమ, సౌందర్యం, సంగీతం, స్నేహం ఇవన్నీ ఎంతో కీలకమైనవిగా చెప్పవచ్చు. మీ మనస్సులో పగలు రాత్రిగా మారకుండా రాత్రి దివసంగా మారేలా శాంతికి అంగీకారం ఇవ్వండి. మీ ఇంట్లో దివి వెలిగించగానే దేవుని ప్రేమ వెలిగిపోతుంది. ఆ వెలుగు మీ జీవితానికే మార్గం చూపుతుంది. సత్యమే శరణు, శాంతియే దారి, ధర్మమే ఆయుధం, ప్రేమయే గతి. తులారాశివారు ఈ మాటలను గుండెలలో పెట్టుకొని జీవిస్తే వీరి జీవితమంతా ఒక ఆనందయాత్ర అవుతుంది. తుల అంటే న్యాయము, తులన, సత్యము, సమత. వీరు తమ జీవితములో ఏ విషయములోనైనా సమతాభావాన్ని ప్రాధాన్యముగా చూస్తారు. వీరి హృదయం దివ్యముగా, మృదువుగా, అందముగా ఉంటుంది. శుక్రుడు వీరి రాశికి అధిపతి కావడం వలన ప్రేమ, న్యాయం, కళ, సౌందర్యం వీరికి ప్రాణం. ఈ జగత్తులో ప్రతి జీవి తన ప్రయాణాన్ని ఒక అజ్ఞాత దిశగా ప్రారంభిస్తాడు. అక్కడే మన రాశి, మన గ్రహ చక్రం మన జన్మ పుట్టగా మార్గము చూపే దీపస్తంభంగా మారుతుంది. తులా అనే ఈ రాశి న్యాయబద్ధత, సమత, సౌందర్యం, శాంతి అనే నాలుగు విలువలకు నిలువెత్తు రూపం. శుక్రుడు ఈ రాశికి అధిపతి, శుభగ్రహాల కాంతిపుంజం. ప్రేమకు, శాంతికి, సంగీతానికి, కళలకు ఈ గ్రహం మూలధారం. తులావారు తమ హృదయములో శాంతి వెదజల్లేవారు. వీరికి వాదం అవసరము కాదు, వాస్తవం కావాలి. వీరి జీవితాన్ని సత్యధర్మం ఆధారముగా బరువు వేస్తారు. అది తులాలో ధర్మతులన. మనస్సు నిశ్చలమైనప్పుడు మన జీవితం తులసిలా పరిమళిస్తుంది.
జీవితంలో నిజమైన శాంతి సమతా ద్వారా కలుగుతుంది. అదే తులారాశి స్వరూపం. తులారాశి వారికి ధనం వస్తుందా? అవును, కానీ అది కేవలం శ్రమ వల్ల కాదు, శుభ సంకల్పం వల్ల కూడా. ఆర్థిక విజయం అన్నది జ్యోతిష చక్రంలో బుధుడు, శుక్రుడు, గురుడు అనుగ్రహించే దారుల్లో నుంచి వస్తుంది. ప్రతి ఆదివారం శ్రీమంగళ చాందికాదేవి స్తోత్రం చదవడం వలన వివేకం, వ్యూహం, వాణిజ్య విజయం మీ సొంతమవుతుంది. తులారాశి వారు చక్కటి శరీర నిర్మాణాన్ని కలిగి ఉంటారు. కానీ మనోభావాలు ఎక్కువగా ప్రభావం చూపుతాయి. శరీరానికంటే ముందుగా మనస్సును ఆరోగ్యంగా ఉంచుకోవడం ముఖ్యం. తులారాశివారు ప్రేమను గొప్ప ధర్మముగా చూస్తారు. జీవిత భాగస్వామిని గౌరవించే గుణం వీరిలో సహజంగా ఉంటుంది. ఇటు తల్లిదండ్రులు అటు పిల్లలతో పరస్పర గౌరవం ఉండేలా చేస్తారు. ప్రతి శుక్రవారం తులసి చుట్టూ ఒక దీపం పెట్టండి. మీరు చేసే బంధాలు మంజూరవుతాయి. ప్రేమలో నిలకడ వస్తుంది. తులారాశి వారు సున్నితమైన వ్యవహార శైలి కలిగి ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగం, న్యాయ సంబంధమైన రంగాలు, కళలు, డిజైన్, హోమియోపతి వంటి రంగాలలో అద్భుతముగా రాణిస్తారు. తులారాశి వారికి ధ్యానం ఒక విద్యగా మారాలి. వీరు అంతరంగాన్ని శుద్ధిపరిచినప్పుడే బాహ్య జగత్తులో జయం పొందగలుగుతారు. ధ్యానము చేస్తే మనసు నిలకడగా మారుతుంది. నిలకడ అనేది విజయం వైపు తీసుకెళ్లే వంతెన. విజయం అనేది శాంతితో కలిపినప్పుడు అది సిరి కాదు, సంతోషం. తులారాశి వారు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ప్రేమని ప్రతిఫలించు, సత్యాన్ని నిలబెట్టు, సమతా పంతాను అనుసరించు, శాంతిని వ్యాపించు. ఇవే తులారాశి వారి యొక్క లక్షణాలు. ఇవే శాశ్వత విజయ మార్గాలుగా చెప్పవచ్చు. ధర్మమయమైన ఈ బ్రహ్మాండంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకత, ఒక దేవత్వం ఉంటుంది. తులారాశి న్యాయబద్ధత, సమత, ప్రేమ, మానవతా విలువల నిదర్శనం. ఈ రాశిలో జన్మించిన వారు ఓ విశిష్ట ఆత్మలు. వీరు భగవంతుని యొక్క సంకేతం. సమతుల్యతను భూమిపై స్థాపించడానికి వచ్చిన దైవిక దూతలు. తులా అనే పదమే తూకము. ఒకవైపు లాభము, మరోవైపు నష్టము, ఒకవైపు ప్రేమ, మరోవైపు బాధ, ఒకవైపు భగవంతుడు, మరోవైపు ప్రపంచమాయ. ఈ మధ్యన తోలకుండా నిలబడగలవారే ఈ తులారాశివారు. ప్రశాంతత, పరిపక్వత, పరిజ్ఞానము ఈ మూడు పదాలతో తులారాశి వారి జీవితం నిండి ఉంటుంది. నీ హృదయం ధర్మాన్ని కొలిచే తూకం, నీ మాటలు మంగళాన్ని వెలిబుచ్చే వేద మంత్రాలు, నీ దారి భగవద్గీత మార్గము. ఈ సందేశాన్ని హృదయములో పెట్టుకొని ముందుకెళితే కర్మబంధాలు కరిగిపోతాయి. దైవానుగ్రహం వీరిని కప్పిపడుతుంది. జీవితం భగవత్ప్రాప్తి వైపు సాగుతుంది.
తులా అంటే తూకం, తూకం అంటే సమతుల్యత. తులారాశి వారు న్యాయాన్ని ఆదర్శంగా తీసుకుంటారు. అబద్ధాన్ని, అధర్మాన్ని సహించలేరు. ఈ స్వభావం వారు పూర్వజన్మలో బ్రాహ్మణ వంశములో భాగంగా చేసిన ధర్మోపదేశాల వల్ల కలిగిన కర్మ ఫలితముగా చెప్పవచ్చు. తులారాశి వారు ప్రకృతి అందాలను, కళను, సంగీతాన్ని ప్రేమిస్తారు. ఈ ప్రేమ దైవకం. ఇది కేవలం హృదయానికి మురిపెము కాదు, ఇది జీవాత్మకు ఓ ప్రేరణ. వీరు పూర్వజన్మలో గాన పాఠశాలలో లేదా దేవాలయములో సంగీత సేవ నిర్వహించిన వారు. అందుకే ఈ జన్మలో వీరి మనస్సు ఎప్పుడూ శాంతియుతంగా ఉంటుంది. గొడవల నుండి తప్పుకుంటారు. వీరి జీవిత ధర్మములో పెద్ద పాత్ర పోషిస్తారు. కానీ సంబంధాలలో వచ్చే బాధను, ద్రోహాన్ని లోపలే నిలబెట్టుకుంటారు. ఎందుకంటే వీరు గత జన్మలో ఒక సన్యాస ఆశ్రమము నుండి ఇంటికి తిరిగిన జీవులు. సంభాషణకు బదులుగా మౌనం, పోరాటానికి బదులుగా క్షమ, కోపానికి బదులుగా ప్రేమ వీరి గుణగణాలుగా చెప్పవచ్చు. ధర్మానుగతంగా జీవించు, ప్రేమతో స్పందించు, న్యాయం పతాన నడుచు. అదే నీ ఆత్మకు శాంతి, అదే భగవంతుని దగ్గరకు తీసుకువెళ్ళే మార్గముగా చెప్పవచ్చు. పరమాత్మ ఒక తులముడిగా సృష్టి త్రిపుటిని కలిపాడు. ధర్మం ఒక పుట్టగా నిలిచింది. అధర్మం ఎదురు నిలిచిన తులారాశి వారు ఆ తూకాన్ని సమంగా నిలిపారు. ఈ రాశిలో జన్మించడం సద్భాగ్యం మాత్రమే కాదు, ఒక దైవిక కర్తవ్యం కావచ్చు. వీరు భూమిపై ప్రేమకు, న్యాయానికి, సమతవాదానికి ప్రతీకలు. ప్రతి తులారాశి వ్యక్తి జీవితం ఒక ధర్మశాస్త్ర గ్రంథం లాంటిదిగా చదవాలి, అర్థము చేసుకోవాలి, జీవించాలి. ఈ రాశివారు భగవంతుని హృదయములోని న్యాయబద్ధత, దేవతలలోని కాంతి, ఋషులలోని మౌనము మరియు మానవతాలోని స్పర్శగా నిలుస్తారు. వీరి తత్వం సమత, వీరి ధర్మం న్యాయం, వీరి జీవిత మార్గం ప్రేమ, వీరి సాధన శాంతి. అంతిమముగా తులారాశి వారికి భగవంతుని సందేశం ఒక్కటే: నీ జీవితం తూలుతూ ఉండొచ్చు, కానీ నీవు తూకము లాంటి వాడివి. సమత కోసమే నీవు ఉన్నావు. నీ నడక ఓ మంత్రమయం పయనం. నీవు నిలిచే ప్రతి చోట శాంతి విరబూయాలి. ఈ జీవితం కేవలం సాధారణ ప్రయాణము కాదు, ఇది ఆత్మస్పర్శతో కూడిన బ్రహ్మజ్ఞానాన్ని సూచించే మార్గం. తులారాశి వారు భూమిపై ఒక వెలుగు, ఒక శాంతి, ఒక ధర్మపు ప్రతిరూపం. ఓ తులారాశి వాసులారా, మీ హృదయం సత్యముతో నిండిపోయి, మీ మాటలు మంగళముతో విరబూయి, మీ దారి దేవతల దారిగా మారాలని, ఈ ప్రపంచానికి మీరు భగవంతుని న్యాయపు దీపములా నిలవాలని ఆ పరమాత్మ చరణాలలో మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.
ఈ వీడియో కనుక మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. అదే విధముగా మన ఛానల్ను మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.